హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే మీకు నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్ అయితే మేము పార్కులో అయితే ఉన్నామండి. ఈ వీడియో వచ్చేసి హాలిడేస్లో తీసిన వీడియో అండి. ఈవినింగ్ టైంలో మా పిల్లల్ని అయితే పార్కుకి అయితే పిలుచుకొని వచ్చామండి. ఈ పార్క్ వచ్చేసి రామ్నగర్లో ఉందండి. ఇక్కడ వచ్చేసి కొన్ని మాత్రమే ఉన్నాయండి పిల్లలకు ఆడుకునేవి. ఉయ్యాల ఒకటి ఉంది, నెక్స్ట్ జారేబండ ఉంది. ఈ విధంగా ఇది అయితే ఒకటి ఉందండి. ఇంకా అయితే ఎక్సర్సైజ్ చేసుకునేవి ఒక్కటి మాత్రమే ఉన్నాయండి, చాలా తక్కువగా అయితే ఉన్నాయి. అలాగే వాకింగ్ చేయడానికి ప్లేస్ మటుకు చాలా ఎక్కువగా అయితే ఉందండి. ఇక్కడైతే మా ఆయన ఎక్సర్సైజ్ అనేది చేస్తున్నానండి. నేనైతే ఒక చోట అయితే కూర్చొని ఇకైతే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇక్కడికి చాలామంది లేడీస్ వచ్చి ఎక్సర్సైజ్ అనేవి చేస్తూ ఉంటారండి. మనకైతే ఇంట్లో అయితే అవైలబుల్లో ఉండవు కదండి ఇటువంటివన్నీ. కాబట్టి ఇటు ఇలాగా దగ్గరలో ఇండ్లు ఉన్న వాళ్ళు పార్కుకు వచ్చి అయితే ఎక్సర్సైజెస్ అనేవి చేసుకుంటూ ఉంటారండి ఈవినింగ్ టైంలో. ఇక్కడ చూడండి ఎంతమంది ఎక్సర్సైజెస్ అనేవి చేస్తున్నారో. అలాగే వాకింగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉంటారండి.
నమస్తే అండి, నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. నేనైతే ఈరోజు కొద్దిగా Street shopping అయితే చేశాను. ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నానండి, ఇవైతే స్ట్రీట్ షాపింగ్లో. నెక్స్ట్ ఈ ఫోర్ రబ్బర్ బ్యాండ్స్ కలిసి ఓన్లీ టెన్ రూపీసే అండి. మనం Street shopping చేస్తే మనకైతే ఐటమ్స్ అనేవి తక్కువ రేట్లోనే వచ్చేస్తాయి. కానీ నేను ఇవి ఇంటి దగ్గర తీసుకుంటే ట్వంటీ రూపీస్ అండి. నాకు ఇవైతే స్ట్రీట్ షాపింగ్లో టెన్ రూపీస్కే వచ్చాయి. నెక్స్ట్ అయితే ఈ పిన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఇది తీసుకున్నా అండి, ఇది ఒకటి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ టూ క్లిప్స్ కూడా తీసుకున్నాను. ఈ క్లిప్స్ అయితే నాకు జస్ట్ ఫార్టీ రూపీస్కే వచ్చాయండి. స్టోన్ క్లిప్స్ ఫార్టీ రూపీస్కే వచ్చాయి. అలాగే ఇంకొక క్లిప్ కూడా తీసుకున్నాను. ఇది కూడా క్లిప్ అండి. ఈ క్లిప్ కూడా నాకు జస్ట్ ఫార్టీ రూపీస్కే ఇచ్చారు. వాళ్ళైతే సిక్స్టీ రూపీస్ చెప్పారు, నేనైతే ఫార్టీ రూపీస్కి అడిగి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇవి అండి పప్పి పిన్స్, పిల్లలవి చిన్నవి పప్పి పిన్స్. ఇవైతే టెన్ రూపీస్ అండి. టెన్ ట్వంటీ అండి, ఎగ్జాక్ట్ రేట్ అయితే తెలియదు. ట్వంటీ రూపీస్ కదా, ఇవైతే ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ ఈ బాక్సెస్ టూ బాక్సెస్ ఒక్కొక్కటి థర్టీ రూపీస్ అండి. నై థర్టీ థర్టీని, ఇది థర్టీ, ఇది థర్టీ. క్వాలిటీ అయితే ఇంకా రేట్కు తగ్గట్లే ఉంటుంది.
నెక్స్ట్ అయితే సోప్ బాక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అంతేనండి, ఇది ఇది ఒక్కటి Street shopping అయితే చేశాను ఈరోజు. ఇదేనండి నేను స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్న ఐటమ్స్ అనేవి. నాకైతే మొత్తం కలిపి చాలా తక్కువ రేట్లోనే వచ్చేసాయి.
ఈ విధంగా Street shopping చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఏ విధంగా అంటే మనమైతే బేరమాడి తక్కువ రేట్కి అయితే తీసుకోవచ్చండి వస్తువులన్నింటినీ. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.